వైసీపీ కీలక నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి హైకోర్టులో ఒక షాక్ అయితే తగిలింది. ఆ, ప్రధానంగా ఇక్కడ తిరుపతి అలాగే ఎంఆర్పల్లి మారుతీనగర్ ఎక్స్టెన్షన్ పరిధిలోని బుగ్గమఠం భూముల ఆక్రమణకు సంబంధించి వివరణ ఇవ్వాలి అంటూ భూ ఆక్రమణదారుగా భావించి ఎందుకు ఖాళీ చేయించకుండా ఉన్నారో చెప్పాలి అంటూ ఆ మఠం అసిస్టెంట్ కమిషనర్ ఈవో మార్చి ఏడున ఇచ్చిన షోకాజ్ నోటీసుల విషయంలో జోక్యానికి నిరాకరించింది కోర్టు. ఈ నేపథ్యంలోనే ఒక రకంగా సర్వే నెంబర్ రెండు వేల సారీ రెండు వందల అరవై ఒకటి బై రెండులోని రెండు పాయింట్ మూడు ఎనిమిది ఎకరాల విషయంలో యాజమాన్య హక్కుల నిరూపణకు పెద్దిరెడ్డి వద్ద ఎలాంటి దస్త్రాలు లేనందున నోటీసులు నిలవరిస్తూ మధ్యంతర ఉత్తర్వులు లే ఇవ్వలేము అని చెప్పి తేల్చి చెప్పింది. ఇది ఒక ఊహించని షాక్ అని చెప్పాలి. అలాగే సర్వే నెంబరు రెండు వందల అరవై ఒకటి బై ఒకటిలో కేవలం ఎనభై సెంట్ల విషయంలో టైటిల్ ఉందని పిటిషనర్ చెబుతున్న నేపథ్యంలో ఆ భూమి విషయంలో అధికారులు జోక్యం చేసుకోకుండా రెండు వారాల పాటు నిలువరించింది. అయితే ఈ రెండు వందల అరవై ఒకటి బై ఒకటి కేవలం కేవలం ఎనభై సెంట్ల విషయంలో టైటిల్ ఉందని పిటిషనర్ చెబుతున్న నేపథ్యంలో ఆ భూమి విషయంలో అధికారులు జోక్యం చేసుకోకుండా రెండు వారాల పాటు ఏదైతే నిలువరించేలాగా కోర్టు చెప్పిందో ఆ ఒక్క పాయింట్ మాత్రమే సాక్షి హైలైట్ చేసింది. మిగిలిన ఈ రెండు వందల అరవై ఒకటి బై రెండులోని రెండు పాయింట్ మూడు ఎకరాల విషయంలో యాజమాన్య హక్కుల నిరూపణకు పెద్దిరెడ్డి వద్ద ఎలాంటి దస్త్రాలు లేవు అనే దాని విషయంలో మాత్రం అసలు ఎక్కడా వాళ్ళు రాసుకోలేదు. ఇది ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికలు మాత్రమే ఈ అంశాన్ని రాస్తాయి. ఇక్కడ వీళ్ళ హైకోర్టులో పెద్దిరెడ్డికి ఇక్కడ షాక్ అంటే అక్కడ హైకోర్టులో పెద్దిరెడ్డికి ఊరట అనేది కేవలం ఆ ఎనభై సెంట్లు భూమి విషయంలోనే రాశారు. ఏది ఏమైనా ఇప్పుడు ఏం జరగబోతుంది అనేది బుగ్గమఠం ఈవో షోకాజ్ నోటీస్ పై ఎప్పుడైతే నేను జోక్యం చేసుకోను అని కోర్టు తేల్చి చెప్పేసిందో అది ఊహించని షాక్ అయింది. ఇక ఆయన ఎలా నిరూపించుకుంటారు కోర్టు ముందు పెద్దిరెడ్డి అనేది ఇంక వేచి చూడాలి.